అందరికీ నమస్తే అండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఏదైనా ఒక సంచలనం జరగాలంటే మొదట ప్రకాశం జిల్లా నుంచే రాజకీయ సంచలనాలు వెలువడతాయి అనటంలో సందేహం లేదు. సో అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొన్నటికి మొన్న అంటే ఒక వారం రోజుల క్రితం వరకు కూడా, అంటే Tdp గవర్నమెంట్ ఫామ్ చేసిన దగ్గర నుండి ఒక వారం రోజుల క్రితం వరకు కూడా Ongole బాగా హైలైట్గా నిలిచింది. ఎందుకంటే అక్కడ ఏదో అన్యాయం జరిగింది, కొన్ని బూత్లో రీపోలింగ్ రీకౌంటింగ్ జరిపించాలని చెప్పేసి ఈసీకి అప్లై చేసుకోవటం, అదేవిధంగా సుప్రీం హైకోర్టుకి అప్పీల్ చేయటం, వాళ్ళు పర్మిషన్ ఇవ్వటం, ఇక్కడ కౌంటింగ్లో అలా కాదు ఇలా లెక్కేయాలంటాం, ఇట్లా కొంచెం డిస్టర్బెన్స్ అయితే నడిచింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా జరిగింది. అంటే అసలు ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగింది నిజమెంత అనేది మాత్రం ఈసీ క్లారిటీగా మాత్రం ఇవ్వలేదు. సో అదంతా పక్కన పెడితే ఇప్పుడు మళ్ళీ ఇంకొక విషయం అదే Ongole నుంచి తెర మీదకు లేవడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. గతంలో కూడా 2014లో కూడా ఇక్కడ ఈ విషయం మీద సంచలనం రేగింది. అదే 2019లో కూడా సంచలనం రేగింది. సో ఇప్పుడు కూడా మళ్ళీ అదే టాపిక్ బయటకు వచ్చింది అన్నమాట. సో అదే మనకు అందరికీ తెలిసిన విషయమే. బాలినేని వాసు గారు Ongole సిట్టింగ్ ఎమ్మెల్యే, 5 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశారు, 5 సార్లు గెలిచారు, 2 సార్లు ఓడిపోయిన పరిస్థితి. అయితే ఈయన ఓటం లేదనుకున్న సమయంలో Damacharlajanardhan గారు ఈయన్ని 2014లో ఒకసారి ఓడించారు, మరలా 2024లో ఓడించారు. సో 2014లో కూడా బాలినేని వాసు గారు పార్టీ మారుతున్నారు అనేది రాష్ట్ర వ్యాప్తంగా కోడై కూసినటువంటి విషయం. సో అదేవిధంగా 2019లో కూడా కొంచెం రూమర్ వచ్చింది. అయితే ఇప్పుడు 2024 అంటే ఇప్పుడు నిన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భారీగా అతి దారుణమైన పరిస్థితుల్లో ఓటమి పాలయ్యారు బాలినేని వాసు గారు. సో ఇప్పుడు ఈయన పార్టీ మారే అవకాశాలు ఉన్నాయి అంటే అని చెప్పేసి మీడియాలు మాత్రం భయంకరంగా చెప్తూ ఉన్నాయి. సోషల్ మీడియాలో కూడా అదే విధంగా రాస్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా వాస్తవం అయితే ఎంతవరకు అవాస్తవమా ఏంటి అనేది మాత్రం కొంచెం ఆలోచించాల్సిన విషయం. సో దీనికి సంబంధించి బాలినేని వాసు గారు ఎక్కడా కూడా ఇంతవరకు మాట్లాడిన సందర్భాలు లేవు. సో మరి ఎలా కన్ఫర్మ్ చేస్తున్నారు? జనసేనలోకి చేరుతున్నారు, జనసేన పార్టీ అధ్యక్ష పదవి, జిల్లా అధ్యక్ష పదవి బాలినేని వాసు గారికి ఇస్తారు అని ఎలా కన్ఫర్మ్ చేస్తారు? సో అయితే ఈరోజు నిన్న ఈరోజు వెలువడినటువంటి విషయాలు ఏంటంటే వాసు గారు ఎక్కడ కూడా స్టేట్మెంట్ ఇవ్వలేదు. బాలినేని వాసు గారు హైదరాబాద్లో తన నివాసంలో ఉన్నారు. Ongole చెందినటువంటి కార్పొరేషన్ కార్పొరేటర్లు, మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్లు సమావేశం వాళ్ళు నిన్న ఈరోజు జరుపుకున్నట్లుగా కొన్ని మీడియాలు అయితే కథనంగా రాసినాయి. సో అందులో విషయం చూస్తే అక్కడ ఆయన కొంతమంది కార్పొరేటర్లతో మీటింగ్ పెట్టుకోవడానికి అక్కడ ప్లాన్ చేసుకున్న సమయంలో కొంతమంది మీడియా వాళ్ళు వెళ్ళి ఫోటోలు తీయటం, అదే సమయంలో విడదల రజనీ గారు కూడా అక్కడ ఉండటం, ఇదంతా కూడా కొంచెం చర్చనీయాంశంగా మారినటువంటి అంశాలు అన్నమాట. సో మరి అక్కడే ఉన్న క్లారిటీ ఇచ్చారా పార్టీ మారుతున్నాను లేదనేది మాత్రం అక్కడ కూడా ఏం చెప్పలేదు. సో మరి ఎలా కన్ఫర్మ్ చేస్తున్నారు ఈ మీడియా వాళ్ళంతా కూడా అంటే, ఆయనైతే లిఖితపూర్వకంగా ఒక లెటర్ కానీ లేదా బహిరంగంగా నేను పార్టీ మారుతున్నాను అంటూ మీడియా ముందుకు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా చెప్పడం కానీ ఇంతవరకు జరగలేదు. కానీ Ongole ప్రజల్లో మాత్రం భయాందోళన నెలకొంది. ఎవరికి? Ysrcp శ్రేణులకు మాత్రమే. సో బాలినేని వాసు గారు అంత సీనియర్ నాయకులు అయి ఉండి, జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర బంధువు అయి ఉండి, 2 సార్లు మంత్రి పదవి చేసి అయినా కూడా నేడు ఇలా ఆ పార్టీ మారటం అనేది అంత తేలికైన విషయం కాదని చెప్పేసి పార్టీ శ్రేణులు, సీనియర్ పార్టీ శ్రేణులు అయితే బలంగానే చెప్తున్నారు. కానీ వాసు గారు ఏ క్షణాన మారతారనేది మాత్రం ఆ సోషల్ మీడియాలో ఆ దుమారం అనేది బాగా రేగింది. సో మరి ఇలాంటి పరిస్థితుల్లో వాసు గారి నోటి నుంచి ఇంతవరకు ఏ మాట అయితే రాలేదు. అంటే ఒకవేళ కొంతమంది ఏం చెప్తారంటే ఆయన కార్పొరేటర్లతో మీటింగ్ పెట్టుకున్నారు, ఇది అయిన తర్వాత పార్టీలో మారే అవకాశం ఉందా, రేపు 2 రోజుల్లో రేపేలింట్లో జగన్మోహన్ రెడ్డి గారితో భేటీ కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. పార్టీ శ్రేణులు అందరూ కూడా ఒక కీలకమైన నిర్ణయాలు తీసుకుని దానికి ఆ రాష్ట్రంలో పార్టీ భవిష్యత్ ప్రణాళిక నిర్ణయించడానికి ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేసుకుని ఉన్నారు. మరి ఆ మీటింగ్కి వెళ్తారా బాలినేని వాసు గారు, లేదా ఆ మీటింగ్కి వెళ్ళే లోగానే పార్టీ మారతారా అనేది మాత్రం కొంచెం ఆలోచించాల్సిన విషయం. అదే క్లారిటీ అయితే రావట్లేదు. సో మీ ఇక్కడ Tdp వాళ్ళు, ఆ Ysrcp సీనియర్ నాయకులు కావచ్చు, సీనియర్స్ ఏమంటారంటే ఇదంతా Tdp చేస్తున్నటువంటి కుట్ర, దానికి సంబంధించి వాసు గారి మీద నెపాన్ని ఇట్లా బురద పూసేసి ఆయన పార్టీ మారుతున్నాడంటూ ఇంత సీనియారిటీ ఉన్న నాయకుడిని బురద జల్లేసి పొలిటికల్గా ఆయన దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారంటూ Ongole కు చెందినటువంటి కాంగ్రెస్ నాయకులు, Ysrcp నాయకులు అట్లా చెప్పుకుంటా ఉన్నారు. సో ఇది ఇక్కడ జరుగుతున్న పరిస్థితి. ఎక్కడైతే మాత్రం పార్టీ మాత్రం ఇంతవరకు క్లారిటీ అయితే ఎక్కడ ఇవ్వలేదు వాసు గారు. సో ఒకవేళ పార్టీ మారినా కూడా పెద్ద విషయం ఏం కాదు, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు 5 ఏళ్ళు గవర్నమెంట్ లేదు కనుక చేతులు కట్టుకుని కూర్చోవాల్సిన పరిస్థితి. ఇక ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతుందో జనసేన, Tdp, బీజేపీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు వారు చేస్తున్నటువంటి దాడికి ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా Ysrcp లో కొంచెం ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అదే అంటే ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి మీద అయితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద టార్గెట్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా వీళ్ళ మీద కూడా ఆ టార్గెట్ అనేది ఉంటుంది. సో మరి ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు తట్టుకోవాలంటే పార్టీ మారడమా లేకపోతే అజ్ఞాతంలోకి వెళ్ళిపోవటం అనేది మాత్రం ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి. అదికాక బాలినేని వాసు గారి మీద గతంలో అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు, మరీ ముఖ్యంగా మంత్రిగా ఉన్నప్పుడు ఆయన మీద ఆ Ongole సిటీలో కబ్జాలు విపరీతంగా చేశారంటూ ఆయన మీద అయితే ఒక పెద్ద పెద్ద ఆర్టికల్స్ రాశారు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా Tdp రెడ్ బుక్లో ఎక్కించింది కనుక ఇవన్నీ వాటన్నిటి మీద కక్ష సాధింపు చర్యలు చేస్తారనేది మాత్రం ఖచ్చితంగా జరుగుతున్న వాస్తవం, ఎంతో కొంత నిజమే అని చెప్పవచ్చు. ఇట్లాంటి పరిస్థితుల్లో బాలినేని వాసు గారు పార్టీ మారాల్సినటువంటి పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. కానీ ఆయన నోటి నుంచి మాత్రం ఇంతవరకు క్లారిటీగా ఎక్కడ చెప్పలేదు. సో ఇది పరిస్థితి. బాలినేని గారు పార్టీ మారతారా లేదనేది మాత్రం ఇంకా ఒక 2-3 రోజుల తర్వాత కానీ ఈ విషయాన్ని బయటకు వచ్చే పరిస్థితి లేదు. ప్రస్తుతానికైతే ఇంతవరకు ఎక్కడ ఆయన దీని గురించి చర్చించలేదు.